అందరికీ నమస్కారం అండి. స్టవ్ ముట్టించి కొంచెం ఆయిల్ వేడి చేసుకుందామని పెట్టాను. కాలికిలో గోధుమ పిండి తీసుకున్నాను, జల్లించి ఒక చిటికెడు ఉప్పు వేసుకున్నాను అనమాట. చిటికెడు ఇలా రెండేళ్లతో ఇది. ఇప్పుడు ఈ కోడిగుడ్లు కొట్టి ఇందులో వేస్తున్నా. అలాగే కొంచెం ఆర్గానిక్ చక్కెర వేసుకుంటున్నా. చాలండి, ఎక్కువేం వద్దు. ఎక్కువ స్వీట్ మేము తినమండి, చాలు. ఇప్పుడు దీన్ని కలుపుదాం. ఇందులో మీకు కావాలంటే రాగి పిండి, రాగులు మొలకలు కట్టుకొని ఆరబెట్టి రాగి పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో సోడా ఏమొద్దండి, ఓన్లీ మనం ఏం చేసుకున్నాం, కోడిగుడ్లు కొట్టి పోసుకున్నాం, కొంచెం ఆర్గానిక్ చక్కెర వేసుకున్నాం, అలాగే చిటికెడు ఉప్పు వేసుకున్నాం. దాంట్లోనే ఇలా కలిపేసుకుంటున్నాం. ఓకేనా? ఇందులో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
కారిపోతుంది ఏంటి, కొద్దిగా వేసుకుందాం. చాలండి. ఇప్పుడు చేతికి కొంచెం అంటుకోకుండా చేతికి పూసుకొని ఆయిల్, నెయ్యి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు చపాతీ పిండిలాగా కలిపేసుకుంటున్నాం అన్నమాట. నెయ్యి వేసుకోవచ్చు, వెన్న వేసుకోవచ్చు. వెన్న వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. కలిపేసాం కదా, స్మూత్ వచ్చేసిందండి. ఓకే, కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ప్లేట్ అంతా ఆయిల్ పూసేద్దాం. అంతా పూసేసాం కదా, ఇప్పుడు దీన్ని కొంచెం పలసగా తట్టుకుందాం. ఎలా ఇప్పుడు ఈ శాఖ తీసుకుని కోద్దాం. కోసేసాం కదా. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే అందులో వేద్దాం. కోసిన మీకు ఏ ఆకారంలో కావాలంటే ఆ ఆకారంలో కోసుకోవచ్చు అన్నమాట. ఓకే, ఇప్పుడు ఆయిల్లో పెట్టేద్దాం.
అన్నమాట పెట్టేసినాము. వాటిని బాగా కాలనిద్దాం. పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగుంటుంది ఇక్కడ టేస్టు. ఇదే విధంగా చేసి పూరీలాగా కూడా ఒత్తుకోవచ్చునండి. ఈ విధంగానే పిండిని చేసుకుని పూరీలాగా కూడా రకరకాలుగా వాటిల్ని కారంతోనే చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు నేను స్వీట్ యాడ్ చేశాను కదా, అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకుని సమోసాలాగా కూడా చుట్టుకోవచ్చు. ఇలా కోడిగుడ్డు వేసి చాలా బాగుంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తిరగేసుకుందామండి. నానబెట్టుకోవచ్చు కూడా కాసేపు పిండిని. మా పిల్లలు ఇప్పుడు అర్జెంటుగా త్వరగా కావాలన్నారు కాబట్టి నేను అప్పుడే వేసేస్తున్నాను.
ఓకే, సన్న మంటతో బాగా ఉడికించుకోవాలి, వేయించుకోవాలి. ఎందుకంటే కొంచెం మందం ఉంది కదా, అందుకని అనమాట. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు, చాలా బాగుంటుంది కూడా. ఎక్కువగా బయట తిండ్లకి రెఫర్ చేయనండి నేను, ఎందుకంటే వాళ్ళు ఇంకా ప్రతిరోజు అడిగితే ఓపిక లేక ఎప్పుడో ఒకసారి తెచ్చుకోమంటా, కానీ వీలైనంత వరకు నేను చేసి పెట్టడానికే ట్రై చేస్తాను. ఎందుకంటే వాళ్ళు టేస్టింగ్ సాల్ట్ వాడతారు కొన్నింటిలో. ఆ టేస్టింగ్ సాల్ట్ ఏమంత మంచిది కాదండి. అలాగే వాళ్ళు పదే పదే ఆ ఆయిల్ని కూడా వాడిందే వాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా నాకు నచ్చవు. ఆరోగ్యం మన చేతుల్లోనే కదా. మనం గానుగేసుకున్న ఆయిల్ ఇలా పొంగు వస్తూ ఉంటుందండి. సహజంగా సర్వసాధారణంగా సన్న మంటతో బాగా ఉడుకుతుందండి లోపలంతా కూడాను. వెన్నలో కలుపుకుంటే, వెన్న కూడా కొంచెం యాడ్ చేసుకుంటే పిండికి చాలా బాగుంటుందండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. నేను పళ్ళెంలో లోపలికి వెళ్ళి నెయ్యి డబ్బా తెచ్చుకోవడానికి బద్దకించి ఈ ఆయిలే వేసేసుకున్నా పళ్ళెంకి. లేదంటే వెన్న రాసి, అదే నెయ్యి రాసి కనుక కట్ చేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ వేగిపోయినాయి, తీసేసుకుందాం.
ఇవే ఈరోజు రేపు కూడా ఉంటాయండి. వీళ్ళు చీర రెండు తింటారేమో, తింటే ఒకవేళ. ఇంకా స్టవ్ ఆపేసుకున్నాను. ఇది పిండి కలుపుకునిందే కాబట్టి ఏం కాదని దీంట్లో తీసేసుకుందామా అనుకుంటున్నాను. దీంట్లో పొద్దు దీంట్లోకి తీసేద్దాం. స్టవ్ ఆపేసుకున్నాను. ఓకే, అయిపోయింది. ఎంత 5 నిమిషాల్లో అయిపోయింది చూడండి. 5 నిమిషాల్లో అయిపోయింది. అబ్బా, కాలిపోతున్నాయి కదా, తుంచాలి ఒకటి అని అంటే. అబ్బో, బిస్కెట్ టైప్లో ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చాలా అంటే చాలా బాగుంది. అలాగే మీరు గోధుమ పిండే కాకుండా బార్లీ పిండి, జొన్న పిండి, రాగుల పిండి దేంతో అయినా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీ ఫుడ్, హెల్త్ కూడా మంచిదే అని నేను అనుకుంటున్నాను.